బలహీనతను తీసివేయటం కొరకు, వైద్యము కొరకు తనకున్నటువంటి ఆస్తి ఏదైతే ఉందో అదంతా కూడా అమ్మేసుకుంది. కానీ ఎంత మాత్రమును ప్రయోజనం లేదు. ఎంత మాత్రము ఒక్క ఒక్క శాతం కూడా ఆమెకి ప్రయోజనం అనేది లేదు. ప్రయోజనం లేక మరింత సంకటపడింది, మరింత బాధపడింది. ఈ డబ్బులన్నీ ఖర్చు అయిపోయాయి, ఆరోగ్యం రాలేదు, అలా తిప్పలు పడింది. ఎందుకు ఈమె జీవితంలో ఎన్ని సంవత్సరాలు టైం పట్టింది అని మనం ఆలోచన చేస్తే, మన పరిస్థితుల్లో మన జీవితంలో ఏదైనా బలహీనత ఉంది అని అంటే ఖచ్చితంగా మనం ఒక దైవాన్ని ఆరాధిస్తున్నాం, ఒక దైవాన్ని నమ్మం, సత్యం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం నమ్మినటువంటి దైవం నిజమైనటువంటి దైవం, సర్వాన్ని కలిగించిన దేవుడు. సర్వాన్ని కలిగించినటువంటి దేవునికి మరి అసాధ్యమైంది ఏది కూడా లేదు అనేటటువంటి నమ్మకం ఉన్నటువంటి దేవుణ్ణి విశ్వసించి అటువంటి దైవం దగ్గరకు వచ్చాం. ఎటువంటి దైవాన్ని పక్కన పెట్టి ఈ పన్నెండు సంవత్సరాల్లో కూడా ఏం చేసింది? తన సొంత ప్రయత్నం చేసింది. అంటే వైద్యం చేయించొద్దని నేను చెప్పట్లేదు. దేవుని మీద ఆనకుండా, సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి ఆశ్రయించకుండా తన సొంత ఆలోచనలతో వెళ్ళిపోతే, ఈ సొంత ఆలోచనలతో వెళ్ళిపోతే ఏం జరుగుతుంది అని అంటే, ఇది ఇలా పట్టుకుని ఇది ఇలా పట్టుకుని యోబు గ్రంథానికి వస్తే పదమూడవ అధ్యాయము, యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము నాలుగవ వచనం చూడండి. మీరైతే అబద్ధములు కల్పించేవారు, మీరు మీరందరూ కూడా పని పనికి మాలిన వైద్యులు. అంటే సమాజంలో పనికి మాలిన వైద్యులు ఉంటారా? ఉంటారు. వైద్యం తెలియని వాళ్ళు ఉంటారా? ఉంటారు. దేవుడు జ్ఞానము కనుక ఇవ్వకపోతే నీకు ఒక రోగం వస్తే ఆయన మరొక రోగానికి మందిస్తాడు. ఈ మందులు వాడుతూ ఉన్నప్పుడు నీకున్నటువంటి అసలు రోగం ముదిరిపోద్ది. వీళ్ళు పనికి మాలినటువంటి వైద్యులు. అటువంటి పనికి మాలినటువంటి వైద్యులు సమాజంలో ఉన్నారు. ఇప్పుడు దేవుని జ్ఞానం లేకపోతే, దేవుని జ్ఞానము, దేవుని యొక్క సహాయం లేకపోతే మనం ఎక్కడికి వెళ్ళిపోతామనంట? సరైనటువంటి వైద్యుడి దగ్గరకు మనం వెళ్ళాం. పనికి మాలిన వైద్యుడి దగ్గరికి వెళ్ళిపోయి మనకున్నదంతా వ్యయం చేసేసుకున్న ప్రయోజనం అనేది కనబడనటువంటి పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాం. ఇక్కడ మరి.